Hi friends, today's update Sarkar season 4 promo విడుదల చేసిన ఆహా, యాంకరింగ్ ఇరగదీసిన సుధీర్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. సర్కార్ సీజన్ 4కు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. సీజన్ 4కు సుడిగాలి సుధీర్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తుండటం విశేషం. ప్రోమో చూస్తుంటే ప్రేక్షకులు ఊహించని అతిథులు రాకతో సందడి చేయబోతున్నారు. అలాగే అదిరిపోయే ట్విస్టులతో ఈ సీజన్ మరింత ఎంటర్టైన్గాను ఉండనుంది. తెలుగు ప్రేక్షకులకు తిరుగులేని ఎంటర్టైన్మెంట్ను అందిస్తున్న ఏకైక తెలుగు ఓటీటీ మాధ్యమం ఆహా. అందులో భాగంగా విశేష ఆదరణను దక్కించుకున్న సర్కార్ సీజన్ 4కు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. సీజన్ 4కు సుడిగాలి సుధీర్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తుండటం విశేషం. ప్రోమోను చూస్తుంటే ప్రేక్షకులు ఊహించని అతిథుల రాకతో సందడి చేయబోతున్నారు. అలాగే ఈ సీజన్కు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న సుడిగాలి సుధీర్ దుస్తులు పెట్రోల్ బంకులో పనిచేసే వాళ్ళు వేసుకునేలా ఉందంటూ దర్శకుడు తరుణ్ భాస్కర్ విసిరిసిన పంచు నవ్వులు పూయిస్తుంది. తమదైన కామెడీతో మెప్పించే రాహుల్ రామకృష్ణ, జీవన్ కూడా ఈ సీజన్లో పాల్గొన్నారని, వారు సుధీర్పై సరదాగా వేసిన జోకులు, వారి మధ్య ఉండే స్నేహం వంటి విషయాలు ప్రోమోలో చూడొచ్చు. తరుణ్ భాస్కర్, రాహుల్ రామకృష్ణ, రాగ్ మయూర్, జీవన్, అనన్య నాగల్లా, సుహాస్, బబుల్ గమ్ ఫేమ్ మానస చౌదరి తదితరులు ఈ సీజన్లో పాల్గొంటున్నారు. ఈ అతిథుల లిస్టు షోకు ఓ ప్రత్యేకతను తీసుకువచ్చింది. ప్రోమోను గమనిస్తే షోకు వచ్చిన గెస్టులందరూ సర్కార్ సీజన్ 4కు సంబంధించిన థ్రిల్లింగ్ గేమ్స్లో మునిగి తేలారనే విషయం స్పష్టమవుతుంది. దీనికి సంబంధించిన విషయాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. సర్కార్ ప్రీమియర్ షో కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాబోయే ఉత్కంఠకు ప్రోమో అద్దం పడుతుంది. మనసు నిండేలా నవ్వుకోవటం, థ్రిల్లింగ్ గేమ్స్తో సర్కార్ సీజన్ 4 తిరుగులేని ఎంటర్టైన్మెంట్ను అందించడానికి సిద్ధమవుతుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.